Guntur NTR stadium వేదికగా ఆడుదాం ఆంధ్రా జిల్లా స్థాయి పోటీలు గురువారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డితో పాటు నగరానికి చెందిన ప్రజాప్రతినిధులు క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ శారీరక, మానసిక ఉల్లాసానికి క్రీడలు దోహదపడతాయని, ఈ ఉద్దేశంతోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ పోటీలను నిర్వహిస్తున్నారని చెప్పారు. జిల్లాకి చెందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో కూడా రాణించాలని అతిథులు ఆకాంక్షించారు. Joint collector Rajkumari, GMC commissioner Chekuri Keerthi, MLC Lella Appireddy, MLA Mustafa, mayor Kavati Manohar Naidu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ వేణుగోపాల్ రెడ్డి సార్ గారికి మరి ఇద్దరు కూడా ఇప్పుడు ఈ రోజు జిల్లా స్థాయికి విచ్చేసి ఉన్నారు. ప్రియతమ కలెక్టర్ గారు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారిని కోరుతూ జ్యోతిని తీసుకుంటారు. క్రీడా జ్యోతిని సుప్రియ కలెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకుంటారు. క్రీడా జ్యోతి వెలిగించ క్రీడా జ్యోతిని మరి క్రీడా జ్యోతి వెలుగు క్రీడా జ్యోతిని వెలిగించారు. ఇక్కడ పెట్టారు క్రీడా జ్యోతిని ప్రాంగణంలో. ఇప్పుడు మరియు జిల్లా అధికారుల సమక్షంలో బెలూన్స్ ఒక పండుగ కూడా దయచేసి ఈ స్టేజ్ వద్ద ఉన్నటువంటి గ్రామీణ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నాము. ఈ వేడుక మరికొద్ది విచ్చేసి ఉన్న మన ప్రియతమ ఎమ్మెల్యే ఎలక్షన్ లో పాల్గొంటున్నారు.
Andhra Paris Tenali.
మీ అందరికీ తెలుసు, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ నిర్వహణలో ఇన్ని వేల క్రీడలు గ్రామ స్థాయి నుంచి గతంలో ఎప్పుడూ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా డిసెంబర్ 26వ తారీఖున లాంఛనంగా ప్రారంభమైనటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర టోర్నమెంటు దాదాపుగా 1,45,929 మంది 15 సంవత్సరాలు నిండిన వారు రిజిస్టర్ చేసుకున్నారు. ఎంతో ఉత్సాహంగా గ్రామ స్థాయిలో మనము 6,212 పోటీలు డిసెంబర్ 26న గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన రోజు నుండి 9 జనవరి వరకు 6,212 పోటీలని గ్రామ స్థాయిలో, సచివాలయ స్థాయిలో, వార్డు సచివాలయ స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో 3,058 పోటీలు పురుషులకైతే 2,654 పోటీలు మహిళలకి. ఏ రకంగానూ తక్కువ కాకుండా ఇంత పెద్ద ఎత్తులో మహిళలు అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొని వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేశారు. అలానే గ్రామ స్థాయిలో విజేతలైనటువంటి వారందరికీ కూడా మండల స్థాయిలో మళ్ళీ 5403 పోటీలు మండల స్థాయిలో మనకి జిల్లా వ్యాప్తంగా జరిగాయి. ఇందులో కూడా మళ్ళీ 2709 పురుషులకైతే 2694 సరి సమానంగా మహిళలకి. సో ఇన్ని పోటీలు మండల స్థాయిలో నిర్వహించడం మీ అందరికీ తెలుసు. 5 టోర్నమెంట్స్ మనం నిర్వహిస్తున్నాం. క్రికెట్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖో మరియు వాలీబాల్. ఈ 5 అంశాలలో మండల స్థాయిలో పురుషులకి అలానే మహిళలకి కూడా నిర్వహించడం జరిగింది. అక్కడ విజేతలైన వారికి నియోజకవర్గ స్థాయిలో 95 మహిళలకి, 95 పురుషులకి మొత్తం 190 పోటీలని మనం 24 జనవరి నుండి 30 జనవరి వరకు నిర్వహించుకోవడం జరిగింది. అన్ని స్థాయిలో కూడా ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది రాకుండా 236 మంది పీఈటీలు, పీడీలు క్రమమైన శిక్షణతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వీరితో పాటుగా ప్రతి సచివాలయం నుంచి 10 మంది వాలంటీర్లు ట్రైనింగ్ పొంది వారు ఉత్సాహంగా ఈ టోర్నమెంట్స్ అన్నింటినీ కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఓ పక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూనే మరో పక్క క్రీడాకారుల్ని దేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వారిని అత్యుత్తమైనటువంటి క్రీడాకారులుగా తీర్చిదిద్దాలా, దాంతోపాటుగా అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు కూడా క్రీడలను నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆలోచన చేయాలా, ఎందుకంటే కరోనా లాంటి కల్లోలాలు వచ్చినటువంటి సమయంలో కూడా శారీరకమైనటువంటి దృఢత్వానికి సంబంధించి కానీ, మానసికమైనటువంటి ఆలోచనలకు సంబంధించి కానీ క్రీడాకారుల్లో ఎవరైతే ప్రవేశం ఉంటుందో, నైపుణ్యం ఉంటుందో వాళ్ళకి సంబంధించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉన్నటువంటి అంశాలను కూడా ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలా. ఓ పక్క ఆరోగ్యానికి సంబంధించి ఈ క్రీడలు ఉపయోగపడుతూ ఉన్నాయి.
అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క ఆటలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించేటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది కూడా ప్రతిభావంతులు మళ్ళీ గుర్తింపు పొందారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా దేశ స్థాయిలో ఆడించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా, ఎందుకంటే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 2024 సంవత్సరం రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కాబోతా ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇదే తరహాలో ఇదే రీతిలో కొనసాగించడానికి మరి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ ప్రయత్నానికి మనం అందరం కూడా ఆయనకి చేదుడు వాదుడుగా అండగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, మరి ఏదైతే ప్రతిభ కనబరిచారో వాళ్ళందరూ కూడా విద్యార్థులందరూ కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి, మనం పుట్టి పెరిగినటువంటి ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.